ఇలలో నా తిరుమాల ప్రోలో నా వెలసిన చిన్ని బాల. నీలకంఠునే దలతు బాలరావణుడానో చిన్ని బాల. ఓ సీత, నా నిజరూపంబును చూడుము. ఇదిగో లంకానగరంబు నేలు రావణ బ్రహ్మను వినుము, నా నిజరూపంబును గనుము. సీత: ఆహా శ్రీరామ రామ పరమాత్రమా, ఆహా నేను లోకమాతని చేతులతో దాకా గానే దొనిపోయెదను గాక. ఓం నమ శివాయ. కిందబడి కొంత సమయమునకు సీతమ్మ లేచును. ఇంత దుఃఖమెందులకు బాల, ఓ సీత వినుమా చింత విడి రథమేకుము బాల. ఓ సీత వినుమా చింత విడి రథమేకుము బాల. అంతులేని వైభవములు అతి బరో నా లంకపురము. అంతులేని వైభవములు అతి బరో నా లంకపురము. పంతగించి నాతో గెలిచెటి బలులు లేరి జగములోన. ఇంత దుఃఖమెందులకు బాల, ఓ సీత వినుమా చింత విడి రథమేకుము బాల. ఓ సుజాత, ఆలోచింపక లెమ్ము, రథమెక్కుము, వెళ్ళిపోయెదము. దేవముని వరుడనుచు నమ్మితిని, అన్నయ్య వినుమా రావణుడని తెలియనైతేనే. అన్నయ్య వినుమా రావణుడని తెలియనైతేనే.
శివుని భక్తుడావు అయ్యి మూర్ఖుడా చెల్లేలు నాని. శివుని భక్తుడావయ్యి మూర్ఖుడా చెల్గున దుర్గము. ఎవరు లేని సమయమున నీ విటుల వచ్చి మోసగించితి. దేవముని వరుడనుచు నమ్మితిని. అన్నయ్య వినుమా రావణుడని తెలియనైతేని.
ఓరి రావణ, నన్ను ముట్టరాకుము. నేను ఇప్పుడే శాపంబు నొసగి భస్మంబు చేసెదను చూడుము.
పలు విధంబుల మాటలేలానే ఓ సీత వినుమా చిలుక పలుకులు పలుకవేలానో. ఓ సీత వినుమా చిలుక పలుకులు పలుకవేలానో. అలుకయేలా రథమునే కుము అతివరు ఐశ్వర్యపరుడను. అలకయేలా రథమునే కుము అతివరు ఐశ్వర్యపరుడను. సలిల తంబుగనాదు లంక సర్వము నీ కొసగెదానో. పలు విధంబుల మాటలేలానో. ఓ సీత వినుమా చిలుక పలకులు పలుకవేలానో.
ఓహో జానకి, ఈ భూమండలంబున నా పేరు విన్నచో రాజులు భయమునొందెరు. ఎందరో సుందర స్త్రీలు నన్ను స్వయంబుగా మోహము చెంది నన్ను వరించిరి. నా లంకారాజ్యంబు నీకు ఇచ్చెదను. రథమెక్కుము బాల, ఆలస్యమేలా.
రాముల బల రాముల బల మహిమ తెలియవురా. ఓ పాపకర్ణి కాంచ కామవాంఛల మునిగిపోకుమురా. ఓ పాపకర్మి కామవాంఛల మునిగిపోకుమురా.
స్వామి లేని సమయమందున దౌర్జన్య ధైర్యమేల, స్వామి లేని సమయమందున శౌర్య దౌర్జన్యమేల. రామ రామ నన్ను విడువర రావణ లంకాను భస్మము.
ఓరి మూర్ఖ రావణ, పవిత్రముగా శివుని భక్తుడవయి నా స్వాములు లేని సమయమున నన్ను చెరబట్టెదవా? రాముల వారి చేత నీవు నీ లంక తప్పక భస్మమైపోవుట నిక్కము. నన్ను వదులు, ఇదిగో నీకు శాపంబు పెట్టెదను ఇదిగో.
అంతరంగము అదురుటేలానో ఓ సీత వినుమా ఇంతగను భయమేల నీకికను. ఓ సీత వినుమా ఇంతగను భయమేల నీకికను. పంతగించియు రాములతో పోరు సలిపెటి పనికి నుండియు, పంతమించియు రాములతో పోరు సలిపెటి పనికి నుండియు, కాంత నన్ను తెచ్చితి నీ అంతు ఎవరికి తెలియదాయే. అంతరంగ మధురుటేలానో ఓ సీత వినుమా ఇంతగను భయమేల నీకికను.
ఓ జానకి, నా లంకలో నిన్ను సర్వసౌఖ్యంబుగా ఉంచెదనుగాక. రాముడు నన్నేమి చేయగలడు బాలా, నా వెంట రావేల?
బాణములను వేసెదాను ప్రాణములను నిలుపుకోరా. నీవు ప్రాణములను నిలుపుకోరా. కానవింకా నాదు మహిమా కరుణ లేక నదునిమెదాను, బాణములను వేసెదాను ప్రాణములను నిలుపుకోరా.
ఒక్క తన్ను దన్ని నిన్ను వరుగజేతు ధరణి పైన. వరుగజేతు ధరణి పైన. పెక్కు మాటలింక ఏలా పడత సీత నొదులు వేరా. ఒక్క తన్ను దన్ని నిన్ను పరుగజేతు ధరణి పైన.
ఓరి రావణ, సీతామాతలను వదులుతావా లేదా? లేకున్నచో నిన్ను ఒక్క తన్ను తన్నితే వెళ్ళిపోయెదవు. ఓహో, ఏమి ఈ పక్షీంద్రుని బలంబు?
పక్షిరాజా ఓరి నిన్ను పక్కలిరుగా గొట్టెదానురా. పక్కలిరుగా గొట్టెదానురా. కుక్షిలోని పేగులన్నీ ఈ క్షణం వేదీసెదాను. నమ శివాయ నవే దానిలో ఉన్న మహిమ గనవే. ఓం నమ శివాయ నవే.
ఏం చూస్తున్నావే నన్ను? మంచిగా.